పూజ ద్వారా మనము ప్రార్థన చేయటానికి దేవుని యొక్క ఆలయంలోనికి చేరి వచ్చి ఉన్నాం. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. మరి ప్రియులారా, ఈ రోజున మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని ముగిస్తూ ఉన్నాం. మరి ఈ సంవత్సరాన్ని మనము ముగిస్తూ ఉండగా మనము ఏం చేసి వచ్చాం? మన ఇళ్ళల్లో మనం ఏం చేసాం? ఆ? ఏం చేయలేదా? కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించడానికి ఏం చేసి వచ్చాం? ఆ? ఇల్లు శుభ్రం చేశారు, ఇంకా ఆ, ముగ్గులు వేశారు, ఇంకా ఇంకేం చేశారు అమ్మా? కొత్త క్యాలెండరు పెట్టారు. ఎక్కడ పెట్టారు? ఆ? ఈ కొత్త క్యాలెండర్ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టారు? మనం చేసే అలవాటు ఉంటుంది. ఏమిటి? రెండు వేల ఇరవై ఐదవ క్యాలెండర్ ఎక్కడ ఉందో అక్కడే దాన్ని తీసేసి ఈ కొత్తది పెడతాం. అవునా కదా? అంతేగాని రెండు వేల ఇరవై ఐదు నువ్వు ఎక్కడుండు, రెండు వేల ఇరవై ఆరు నువ్వు పక్కన రా అని మళ్ళీ పక్కన ఇంకో గోడకి మేకు కొట్టి కొత్తగా పెడతామా? పెట్టం. అదే ప్లేస్లో ఆ రెండు వేల ఇరవై ఐదో క్యాలెండర్ని తీసేస్తాం. తీసేయకపోయినా కొంతమంది ఆ, ఇళ్ళలో అయితే దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి ఉన్న క్యాలెండర్లు కూడా చూస్తాం. అంటే ఒకదాని వెనకాల ఒకటి అలా పెడుతూ ఉంటాం. అంటే మనం ఏం చేస్తూ ఉంటామంటే, పోయిన సంవత్సరం క్యాలెండర్ ఎక్కడ ఉందో ఆ క్యాలెండర్ని, పాత సంవత్సరపు క్యాలెండర్ మనం ఏం చేస్తాం, ఆ స్థలం నుంచి తీసివేసి ఆ స్థలంలోనికి ఒక క్రొత్త క్యాలెండర్ని మనము తీసుకొస్తున్నాం. దీని ద్వారా ప్రియులారా, మన జీవితాలు కూడా అంతే. మనం ఏం చేయాలి? మన జీవితాలలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి మనము ముగింపు పలుకుతూ ఉన్నాం. ముగింపు పలుకుతూ ఉన్నామంటే దాని అర్థం ఏంటి? కేవలం క్యాలెండరు మారటం లేదు. కేవలం క్యాలెండర్ మాత్రమే మారితే ఇక నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టే లేక అడుగు పెడుతూ ఉన్నామంటే దానికి ఎటువంటి అర్థము ఉండదు. ప్రియులారా, ఏ విధముగా అయితే మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం యొక్క క్యాలెండర్ను అదే ప్లేస్ నుంచి తీసివేసి కొత్త క్యాలెండర్ను పెడుతూ ఉన్నామో, మన జీవితాలు కూడా ఇదే విధముగా మార్చబడాలి. ఏ విధంగా మార్చబడాలి? ఏ విధముగా అయితే రెండు వేల ఇరవై ఐదవ క్యాలెండరు ఆ మేకు నుంచి తీసివేస్తూ ఉన్నామో, ఆ మేకుకు ఒక క్రొత్త క్యాలెండర్ని లేక అడుగుపెట్టినటువంటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం యొక్క క్యాలెండర్ని మనం ఏ విధంగా అయితే వేలాడదీస్తూ ఉన్నామో, మరి ఈ జీవితం కూడా ఏం చేస్తూ ఉన్నది? ఒక సంవత్సరాన్ని ముగించుకుంటూ నూతనమైనటువంటి సంవత్సరంలోనికి అడుగు పెడుతూ ఉంది. కానీ మనం ఏం చేయటం లేదు, ఈ జీవితంలో ఉన్నటువంటి ఆ పాత క్యాలెండర్ని తీసివేయటం లేదు. ఈ గోడకి అంటించబడినటువంటి రెండు వేల ఇరవై ఐదు అనేటటువంటి జీవిత పరిస్థితులను మనం ఏం చేయటం లేదు, తీసివేయటం లేదు. అదే క్యాలెండర్ మీద మనం రెండు వేల ఇరవై ఆరుని అతికిస్తున్నాం. దాని ద్వారా జీవితానికో కుటుంబానికో ఏమైనా మార్పు ఉంటుందా? ఏమీ ఉండదు. ప్రియులారా, మనము చేసేటటువంటి ఒక పని అది. రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ తీసివేసి ఇరవై ఆరు క్యాలెండర్ని పెడుతూ ఉన్నామంటే అది మన జీవితంలో కూడా జరగాలి. అంటే దాని అర్థము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనేటటువంటి ఆ యొక్క జ్ఞాపకాలను, చేదు అనుభవాలను, చెడు పనులను, తలంపులను, పాపపు అలవాట్లను మనం ఏం చెయ్యాలి? ఇక్కడి నుంచి తీసివేయాలి. తీసివేసి దేవుని యొక్క అనుగ్రహముతో ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరాన్ని మనము ప్రారంభించాలి. Praise the Lord. హల్లెలూయా. ప్రియులారా, మనము చూస్తూ ఉంటాము, మన యొక్క యవనస్తులకి లేక కంప్యూటర్తో పనిచేసేటటువంటి వారికి, లేక కంప్యూటరే కాదు, ఈ కాలంలో అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఫోన్ని అప్పుడప్పుడు మనం ఏం చేస్తూ ఉండాలి? ఆ? ఏం చేస్తూ ఉండాలి? సాఫ్ట్వేరు ఏం చేస్తూ ఉండాలి? అప్డేట్. సాఫ్ట్వేర్ అప్డేట్ అనేది చేస్తూ ఉండాలి.
కొంతమందికి అర్థం కాదు ఈ సాఫ్ట్వేర్ అప్డేట్ ఏంటా అంటే, మన పెద్దవాళ్ళకి ఏం లేదమ్మా, మన ఆ ఫోన్ ఉంది కదా, ఫోన్లో ఉన్నటువంటి ఏదైనా చెడు ఏమైనా ఆ ఫోన్ని ఖరాబ్ చేసేది ఏమైనా దాంట్లో ఉంటే ఈ అప్డేట్ చేయటం వల్ల అవన్నీ కూడా నిర్మూలించబడగా దాని నుంచి తొలగించబడతాయి. తొలగించబడి ఆ ఫోను సురక్షితంగా ఉంటుంది. దాన్నే మనము ఈ ఆధునిక కాలంలో ఉన్నటువంటి భాష సిస్టమ్ లేకపోతే సాఫ్ట్వేర్ అప్డేట్. మనము చేయకపోతే అది అప్పుడప్పుడు మన ఫోన్లోకి పైన వస్తూ ఉంటుంది, అవునా కదా? మనం మర్చిపోయినప్పుడు మనకి గుర్తు చేస్తూ ఉంటుంది ఏమని? Software update. అది చేయకుండా మన ఫోను సరిగా పనిచేస్తుందా? తర్వాత ఏమవుతుంది? హ్యాంగ్ అయిపోతుంది. హ్యాంగ్ అయ్యి హ్యాంగ్ అయ్యి చివరికి ఫోన్కి కాల్స్ రావటము, కాల్స్ వెళ్ళటం ఏమీ జరగదు. మనము చేయాలనుకున్నటువంటి పని ఆ ఫోన్ ద్వారా మనము చేయలేము. ఇది ఫోన్లోనే కాదు, కంప్యూటర్లో ఈ ఆధునిక కాలంలో IT ఫీల్డ్లో పనిచేసే వారందరూ కూడా చేసేటటువంటి ఒక పని. ఏం చేస్తూ ఉన్నారు? వారు ఉపయోగించేటటువంటి పరికరాలను తగిన సమయములో వారు ఏం చేయాలి? అప్డేట్ అనేది చేయాలి. ఆ సిస్టమ్ను వారు అప్డేట్ చేయకుండా ఉన్నట్లయితే వారు చేయాలనుకున్నటువంటి పని సరిగా చేయలేరు. తగినటువంటి సరైనటువంటి సమయంలో ఆ అప్డేట్ అనేది జరగకపోతే సిస్టమ్ సరిగా పనిచేయదు. Praise the lord. హల్లెలూయా. ప్రియులారా, మరి దేవుడు మనకు ఇస్తూ ఉన్నటువంటి ఒక హెచ్చరిక. దేవుడు మనకు ఒక్కొక్క నూతనమైనటువంటి సంవత్సరంలో మనకు మనలను గుర్తు చేస్తూ ఉన్నటువంటి ఒక విషయం ఏమిటంటే, ఇదిగో నీ జీవితంలోనికి నేను ఇస్తూ ఉన్నటువంటి ఒక నూతనమైనటువంటి సంవత్సరము దేనికోసం? నీ జీవితము అదే విధముగా జీవించమని ప్రభువు మన నుంచి కోరుకోవటం లేదు. ఈ జీవితంలో మనకేం కావాలంట? ఏ విధంగా అయితే మనం ఉపయోగించేటటువంటి పరికరాలను మనము అప్డేట్ చేస్తూ ఉన్నామో అదే విధముగా మనము జీవించేటటువంటి జీవితాలను కూడా మనం ఏం చేయాలంట? అప్పుడప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. దానికే దేవుడు మనకిచ్చేటటువంటి గొప్ప అవకాశము ఈ నూతనమైనటువంటి సంవత్సరము. ఈ నూతనమైనటువంటి సంవత్సరంలో ప్రియులారా, మన యొక్క పాత జీవిత విధానములను, మన యొక్క పాత జీవిత పరిస్థితులను మనము నిర్మూలించకుండా, మన జీవితం నుంచి మనము దూరము చేయకుండా, వాటిని విడిచిపెట్టకుండా మనము జీవించినట్లయితే మన జీవితాలలో ఆ దేవుని యొక్క అనుగ్రహాలను మనము పొందలేము. అందుకనే పునీత పౌలు గారు ఈ విధంగా చెబుతూ ఉంటారు. పౌలు గారు కొరింథీయులకు రాయబడినటువంటి రెండవ లేఖ పునీత పౌలు గారు కొరింథీయులకు రాయబడినటువంటి రెండవ లేఖ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం.
ఎవడైనను క్రీస్తునందున్న యెడల
ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల అతడు నూతన సృష్టి.
అతడు నూతన సృష్టి. నూతన పాత జీవితము గతించినది,
పాత జీవితము గతించినది,
కొత్త జీవితము ప్రారంభమైనది.
కొత్త జీవితము ప్రారంభమైనది. Praise the lord, హల్లెలూయా. ప్రియులారా, పునీత పౌలు గారు ఈ యొక్క వాక్యము ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నటువంటి విషయం ఏమిటి? ఇదిగో ఎవరైతే క్రీస్తునందు ఉన్నారో వారి జీవితాలు ఏవి- ఎటువంటి జీవితాలంట? నూతనమైనటువంటి సృష్టి. క్రీస్తునందు ఉండేటటువంటి వారి జీవితాలు నూతనమైనటువంటి సృష్టి. మరి ఆ సృష్టిలో వారు వేటిని విడిచిపెట్టాలంట? పాతవి అన్నీ కూడా గతించిపోయినవి. పాతవి అన్నింటినీ కూడా మనం విడిచిపెట్టి క్రీస్తు ప్రభునిలో ఒక నూతనమైనటువంటి సృష్టిగా మనము మారాలి అని పునీత పౌలు గారి ద్వారా ప్రభు ఈరోజు మనందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొలస్సీలకు రాయబడినటువంటి లేఖ మూడవ అధ్యాయంలో మనం ఈ విధంగా చదువుతూ ఉంటాము. పునీత పౌలు గారు కొలస్సీలకు రాయబడినటువంటి లేఖ మూడవ అధ్యాయము తొమ్మిది పది వచనములు.
అబద్ధము ఆడువారు ఏలైనా మీ పాత స్వభావమును దాని అలవాట్లతో
ఆ, ఏలైనా ఆ, నీ పాత స్వభావము దాని అలవాట్లతో త్యజించి
త్యజించి కొత్త స్వభావం ధరించినారు కదా.
మీరు ఒక నూతనమైనటువంటి స్వభావమును ధరించమని పునీత పౌలు గారు కొలస్సీల ప్రజలను కోరుతూ ఉన్నారు. పౌలు గారు ఏమని హెచ్చరిస్తూ ఉన్నారు? మీరు మీ యొక్క పాత జీవితపు అలవాట్లను అన్నింటినీ కూడా ఏం చేయాలంట? త్యజించాలి. మీరు మీ పాత జీవితంలో ఉన్నటువంటి మీ యొక్క పాత అలవాట్లను, చెడు ఆలోచనలు అన్నింటినీ కూడా మీరు త్యజించి మీరేం చేయాలంట? నూతనమైనటువంటి స్వభావంలోనికి అడుగు పెట్టాలి అని పునీత పౌలు గారు కొలస్సీలకు ఆ, రాస్తూ ఉన్నారు. మరి ఈ రోజు ప్రియులారా, ఈ యొక్క నూతనమైనటువంటి సంవత్సరంలోనికి అడుగు పెడుతూ ఉన్నటువంటి మనకు కూడా దేవుడు గుర్తు చేస్తూ ఉన్నటువంటి ఒక విషయం ఇది. మన జీవితాల్లో ఉన్నటువంటి ఆ పాత జీవిత వ్యవస్థను, పాత జీవిత అలవాట్లను, పాత జీవితపు పరిస్థితులను అన్నింటినీ కూడా మనము మన కుటుంబాల నుంచి ఏం చేయాలంట? తీసివేయాలి. మనము నిజముగా క్రీస్తు ప్రభునిలో ఉన్నటువంటి వారమైతే ఎటువంటి వారము మనము? నూతనమైనటువంటి సృష్టి, నూతనమైనటువంటి వ్యక్తులుగా మనము మారుతూ ఉన్నామని పునీత పౌలు గారు కొరింథీయులకు రాయబడినటువంటి లేఖ ద్వారా మనము తెలుసుకొని ఉన్నాము. మరి దేవుని యొక్క సన్నిధిలో జీవించేటటువంటి మనము, ఆ దేవుని యొక్క అనుగ్రహముతో జీవించేటటువంటి మనము ఎటువంటి వారము?
నూతనమైనటువంటి సృష్టిగా మనము మార్చబడ్డాము. మరి నూతనమైనటువంటి సృష్టిగా మనము జీవించాలి అంటే మనం ఏ విధంగా ఉండాలి? మనలో ఉన్నటువంటి పాత అలవాట్లను, పాత ఆలోచనలను, పాత జీవితపు పరిస్థితులను అన్నింటినీ కూడా ప్రియులారా మనం ఏం చేయాలి? విడిచిపెట్టాలి. నూతనమైనటువంటి క్రీస్తు అనబడేటటువంటి ఆ నూతన వస్త్రాన్ని మనము ధరించాలి. మనం పండగ వస్తే మనం ఏం చేస్తాము? కొత్త బట్టలను కొనుక్కుంటాం. పండగకు వచ్చినప్పుడు బలి పూజలో పాలు పంచుకునేటప్పుడు మనం ఏం చేస్తాం? ఆ నూతనమైనటువంటి వస్త్రాలతో వస్తాం. దేవుడు మనలను లేక మన నుంచి కోరుకునేది ఏమిటంటే పాత వస్త్రములను మనము విడిచిపెట్టాలి, నూతన వస్త్రములను మనము ధరించాలి. అంటే మనము చేసేటటువంటి యొక్క బాహ్యమైనటువంటి కార్యము కంటే దేవుడు మన నుంచి ఆశించేది, కోరుకునేది మన లోపల ఉన్నటువంటి ఆ పాత వస్త్రమును తీసివేయాలి. మన హృదయంలో ఉన్నటువంటి ఆ పాత వస్త్రములను తీసివేసి క్రీస్తు అనబడేటటువంటి ఆ నూతనమైనటువంటి వస్త్రాన్ని మనము ధరించాలి అని ప్రభు ఈరోజు మనందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నారు. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మరి ఈ యొక్క పాత జీవిత పరిస్థితులను మనము తీసివేసి నూతనమైనటువంటి సృష్టిగా మనము మారుతూ దేవుణ్ణి మనము అంటిపెట్టుకొని జీవిస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో ఏమి జరుగుతూ ఉంది? దేవుణ్ణి మనము ఇదిగో క్రీస్తు ప్రభు అనబడేటటువంటి ఆ నూతనమైనటువంటి వస్త్రాన్ని మనము ధరించి జీవించడం ద్వారా మన జీవితంలో ఏం జరుగుతూ ఉన్నదని మనము ఆలోచించాలి. వాక్యములు మనము చదువుతూ ఉంటాము. యోహాను గారు, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం. పునీత నేను ద్రాక్షావల్లిని, మీరు రెమ్మలు.
ద్రాక్షవల్లిని, కొమ్మలు. ఎవడు నా
ఎవడు నాయందు ఉండునో, నేను ఎవని యందు ఉండునో అతడు అధికముగా ఫలించును.
నేను ఎవని యందు
ఏలైనా నేను లేక మీరు ఏమియు చేయజాలరు.
చేయజాలరు.
Praise the Lord. హల్లెలూయా. ప్రియులారా, ప్రభువు పలుకుతూ ఉన్నారు. ఇదిగో మన జీవితంలో ఎప్పుడైతే మనము ఆ పాత పరిస్థితులను, పాత అలవాట్లన్నింటినీ కూడా తీసివేసి నూతనమైనటువంటి సృష్టిగా, నూతనమైనటువంటి వ్యక్తిగా మనము మారుతూ ఆ ప్రభువు యొక్క వస్త్రమును లేక ఆ ప్రభువు యొక్క వ్యక్తిగా నూతనమైనటువంటి సృష్టిగా మనము మారుతూ ఉండగా మనము మనమందరము కూడా దేవునికి చెందినటువంటి వారుగా మారుతూ ఉన్నాం. మరి ఆ దేవుని యందు జీవించేటటువంటి వారి యొక్క జీవితాలు ఏ విధంగా ఉంటాయంట?
అధికముగా ఫలించును. వాక్యములో మనము చదువుతూ ఉన్నాము, నేను ద్రాక్షావల్లిని, మీరు నా కొమ్మలు,
ఎవడు నా యందు ఉండును,
ఎవడు నా యందు ఉండునో, నేను ఎవని యందు ఉండునో ఆ, వారు అధికముగా ఫలించును అని ప్రభుని యొక్క వాక్యములో మనము ఆలకిస్తూ ఉన్నాం. కావున ప్రియులారా, దేవుని యొక్క సృష్టిలో మనము భాగముగా మారుతూ ఉన్నప్పుడు, దేవునికి మనము సొంతమైనటువంటి వారిగా మారుతూ ఉన్నప్పుడు మన జీవితంలో మనకు ఏం జరుగుతూ ఉందో అంటే మనము అధికముగా ఫలిస్తూ ఉన్నాము. మన కుటుంబంలో మన యొక్క వ్యక్తిగత జీవితాలను మనము దేవునికి సొంతము చేస్తూ ఉన్నప్పుడు, లేక మన కుటుంబాలలో మన యొక్క వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి ఆ పాపపు దుస్థితులన్నింటినీ కూడా మనము తీసివేసి దేవునికి సొంతమైనటువంటి బిడ్డలుగా మనము మారుతూ ఉన్నప్పుడు మన జీవితాలు, మన కుటుంబాలు ఏ విధంగా ఉంటాయంట? అధికముగా ఫలించేటటువంటి కుటుంబాలుగా, అధికముగా ఫలించేటటువంటి వ్యక్తిగత జీవితాలుగా దేవుడు మన జీవితాలను మారుస్తూ ఉన్నారని వాక్యము ద్వారా ఈరోజు మనకు తెలియచేస్తూ ఉన్నారు. కావున ప్రియులారా, మనమందరము కూడా సంతోషముతో ఈరోజు ఒక నూతనమైనటువంటి సంవత్సరంలోనికి అడుగుపెట్టాం. అడుగుపెట్టామా? పన్నెండు అయిందా? ఆ, ఇప్పుడు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. ఏం వద్దా? Praise the Lord. మరొకసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ, నిద్రపోయిన వాళ్ళందరూ కూడా లేవాలి. Praise the Lord. హల్లెలూయా. మరి ప్రియులారా, ఈ నూతనమైనటువంటి సంవత్సరాన్ని మనం ఎంతో సంతోషముతో దేవుని సన్నిధిలో మనము ప్రారంభిస్తూ ఉన్నాం. దేవుడు మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పాత అలవాట్లన్నింటినీ కూడా తీసివేసి నూతనమైనటువంటి సృష్టి సృష్టిగా మారుస్తూ, ఆ సృష్టిలో దేవునికి సొంతమైనటువంటి బిడ్డలుగా మారు మార్చుకుంటూ మన జీవితాలలో, మన కుటుంబాలలో దేవుని యొక్క అనుగ్రహములు అధికముగా ఫలించేటటువంటి రెమ్మలుగా మారాలని ఒకే ఒక్క ప్రార్థనతో ఈ యొక్క నూతన సంవత్సరంలో మనము ప్రార్థన చేస్తూ ఈ యొక్క దివ్యమైనటువంటి బలి పూజలో పాలు పంచుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.